హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. అయితే మొన్న 10 రోజుల కిందట మనకు యూరియా బస్తాలు చక్కగా దొరుకుతలేవని నానో యూరియా మరియు కెల్డాను, వాల్డామైసిన్, Z78 వీటితో పాటు అదే నానో యూరియా కలిపి డ్రోన్తో స్ప్రే చేయడం జరిగింది. అయితే చాలామంది మన ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్స్ ఏం అడుగుతారంటే, అన్న మనం డైరెక్ట్గా యూరియా చల్లితేనే మనకు కొంచెం తడి ఉంటే ఎర్రబడుతుంది అంటారు కదా, అసలు ఇది స్ప్రే చేస్తే ఎలా ఉంది, స్ప్రే చేసిన 10 రోజుల తర్వాత ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం అనేది మీకు చూపెడతారు. అంటే లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది. అంటే లాస్ట్ వీడియో డ్రోన్లో కెల్డన్ 50 EC insecticide, Z78 zinc సంబంధించింది ఫంగిసైడ్ మరియు వాల్డామైసిన్ మరియు నానో యూరియా డ్రోన్తో కలిపి స్ప్రే చేసిన 10 రోజుల తర్వాత ఎట్లున్నది మీకు ఇప్పుడు చూపెడతా. ఓకే ఫ్రెండ్స్, ఇది డ్రోన్తో స్ప్రే చేసింది. ఇది ఇక్కడ చెట్టు చీకటి ఉన్నది, చెట్టు నీడ పడుతుంది, నాకేం ఏర్పడతలేదు. కానీ ఇగో ఇప్పుడు చూడండి, అంటే ఇప్పుడు సాయంత్రం 5 అవుతుంది. కొద్దిగా ఏంటంటే వెలుతురు ఇటు నుంచి సూర్యుడు వెలుతురు పడుతుంది కనుక మీకు కొంచెం ఎర్రెర్ర కనబడవచ్చు, కానీ ఎర్రెర్రగా ఏం లేదు. ఈ సూర్యుని ఫోకస్కి ఏం కనబడతలేదు. ఇటు చూడండి, నా నీడలో ఒకసారి చూపెడతా, లేకపోతే ఆ యాప చెట్టు కిందనే నీడ మంచిగా ఏర్పడుతుంది. ఇదిగోండి, మంచిగానే ఉన్నది, ఏం ఎఫెక్ట్ లేదు. నానో యూరియాస్ తోటి ఇవన్నీ కలిపి కొట్టడం వల్ల వచ్చిన నష్టం ఏం లేదు. ఎర్ర బొమ్మిడి ఉండే అప్పుడు కొట్టక ముందు, ఎర్ర బొమ్మిడి కూడా పోయింది. అంటే మనం అన్ని రకాలు కలిపి కొట్టినాం కదా, ఆకులు ఏం మాడిపోలే, మంచిగానే ఉన్నాయి. అంటే డ్రోన్తో స్ప్రే చేయడం వల్ల ఆకు మీద డైరెక్ట్ పడడం వల్ల మాడిపోతాయి అనుకుంటారు, కానీ అది నానో టెక్నాలజీ కదా, డైరెక్ట్ ఈ ఆకులలోకి వెళ్ళి పత్ర రంధ్రాలకి వెళ్ళి డైరెక్ట్ పీల్చుకుంటుంది కనుక అది అట్లానే పీల్చుకోవాలనే స్ప్రే పెట్టారు కనుక ఏం ఇబ్బంది లేదు. అయితే నా డౌట్ ఏంటంటే వాటితో పాటు ఇవన్నీ కలిపినా కదా, కెల్డను, ఇన్సెక్టిసైడు, Z78 ఇవన్నీ కలిపినా కనుక ఇవన్నీ కలిసి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందని భయం అయింది. ఏమైతే ఎఫెక్ట్ లేదు, మంచిగానే ఉన్నది ఆకైతే ఇప్పటి వరకు అయితే. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక మనకు బత్తాలు లేకపోయినా ఈ విధంగా మనం చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఇగో నల్లి పురుగు అటాక్ అవుతుంది కనబడుతుంది. అరే గిన్నెగానం కలిపి స్ప్రే చేసినా మళ్ళీ నల్లి పురుగుకు మళ్ళీ స్ప్రే చేయాల్సి వస్తుంది అనుకుంటా.
ఒకటి పోయే వరకు ఒకటి దీనికి అటాక్ అయితేనే ఉంది. మళ్ళీ ఒక అంటే ఇక పొట్ట దశకు ఉన్నది, లోపల లోపల ఉన్న కర్రల నుంచి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కనుక నల్లి పురుగు అటాక్ చేసి సప్పరిస్తుంది, మచ్చ వస్తుంది అన్నట్టు గింజకు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. మళ్ళీ స్ప్రే చేసేటప్పుడు మళ్ళీ నల్లి పురుగుకు స్ప్రే చేస్తా కదా, అప్పుడు ఏమేంటి అని మళ్ళీ చూపెడతా. ఫస్ట్ టైం చూస్తేనైతే ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే అందరికీ రీచ్ అవుతుంది మన వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.